ధర్నా చేయండి. ఇగో ఇగో పైసా దశరథ్ ఇక్కడే చేయండి. ఇక్కడే చేయండి దశరథ్ బాబు, ఇక్కడ రండి బాబు, ఇక్కడ బాబు దశరథ్, దశరథ్ ఈయన చేయండి ధర్నా.
भारत माता की जय। भारत माता की जय। मातरम मातरम, वंदे मातरम, मातरम मातरम, वंदे मातरम। Student power, national power, student power, national power. Bharat माता की जय। भारत माता की जय। We want justice. We want justice. Justice, justice. We want justice.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
We want Justice, justice.
justice. We want justice.
ABV.
అందరికీ నమస్తే. నా పేరు శంకర్, ఏబీవీపీ నారాయణఖేడ్ నగర కార్యదర్శి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు చర్మం వ్యాధులు వచ్చిన ప్రిన్సిపాల్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఎవరైనా విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చేస్తున్నారు. విద్యార్థులకు ఎటువంటి న్యాయం చేస్తలేరు. ఏబీవీపీ తరఫున విద్యార్థుల కోసం ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. విద్యార్థులకు ఎటువంటి వస్తువులు లేకుండా ప్రిన్సిపాల్ గారు చేస్తున్నారు. చర్మ వ్యాధులు వచ్చిన విద్యార్థులకు పట్టించుకోవడం లేదు. ఇలాంటి ప్రిన్సిపాల్ను వెంటనే విధుల నుంచి తొలగించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల విద్యార్థి పరిషత్ అనేక ఉద్యమాలు చేపడుతుందని తెలియజేస్తుంది.
అలాగే ఈ యొక్క హాస్టల్లో సరైన సమయానికి నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టడం లేదు. అలాగే ఈ యొక్క వాళ్ళకు రావాల్సినటువంటి ఒక ఏదైతే స్టైఫండ్ ఉంటాయో అవి కూడా రావడం లేదు. కాబట్టి ఇవన్నీ దీనిపైన సమగ్ర విచారణ చేసి ఆర్సీఓ గారు ఎవరైతే ఉన్నారో వారు సమగ్ర విచారణ చేసి, మొన్నటికి మొన్న ఎమ్మెల్యే గారు వచ్చారు, అయినప్పటికీ కూడా వారు స్పందించి వాళ్ళు ఇక్కడ మొట్టికాయలు వేసినప్పటికీ కూడా అధికారులు స్పందించకపోవడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అధికారులను సస్పెండ్ చేయని యెడల ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పక్షాన మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా త్వరలోనే ఆర్సీఓ గారి కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.